రాదు మా, వేస్ట్ తీసిన. చేతులు నొప్పులు పుడతాయి మా.
ఎందుకు రాదు? గ్లాస్ తెప్పు.
వచ్చినాయిలే.
రెండు కాయలు.
అమ్మా, అమ్మా, గ్లాసు. చూద్దాం. ఏం కూరమా?
గోంగూర.
గోంగూర.
నాకేం తెలుసుమా? అట్లా కట్టాను.
మూడు కాయలు.
మూడో కాయ ఇంకా పూర్తిగా పండింది.
తీగున్నాయి అసలు.
అన్నీ కలిసి ఉన్నాయి కదా. ఉంటుంది.
మరీ పుల్లగా లేవు, మరీ తీగ లేవు.
కాయలు ఇప్పుడు వచ్చే కాయలు అంతే, స్మూత్గా ఉండవు కాయలు.
పుల్లగా తీగ రెండు ఉన్నాయి.
బాగుంది కాయలు నీళ్ళు.
తాగు. తీయాలంటే కాయ మెత్తగా ఉండాలి.
ఇంత పేడే.
అసలు ఎంత గట్టిగా ఉంది.
అమ్మమ్మ రెండే వేయమంది, నేను ఇంకొకటి వేసా.
పెద్ద ఉల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ వచ్చిందండి గోంగూర కల్లా. చూడండి ఎండ మామూలుగా కాయట్లేదు, కానీ రోలు ఇక్కడే ఉంది కదా. మీకోసం ఫ్రెండ్స్ నేను ఎండలో చేస్తున్నాను. మొన్నటి దాకంటే ఖాళీ లేం కదా, పొలం వెళ్ళాం కదా. మామూలుగా అయితే పప్పు గుత్తు కూడా ఎండకొచ్చు, కానీ రోట్లో నూరుకుంటేనే బాగా టేస్ట్ ఉంటుంది.
ఎండ చూడండి,
బరగొడ్లు ఇప్పుడు
చూపించు.
చామంతి చెట్టు ఒకటి, కనకాంబరాలు రెండు నాటి. మల్లె చెట్టు చూడండి వర్షానికి
పూల చెట్లు కానీ ఇవన్నీ వేయటం ఇష్టం, కానీ ఇక్కడ వేయటానికి ప్లేస్ లేదు.
ఇక్కడ కుండీలు పెట్టాలి మరి. ఇక్కడైతే ఎదురు పడవు, బరువుడ్లు ఇటు రావు. ఆ ఎదురు కూడా పెట్టచ్చు. ఇప్పుడు అంత అట్లాగే కాపిస్తుంది ఎక్కడ చూసినా. చూడండి ఫ్రెండ్స్, 3 గంటలు అంటే 3 గంటలు అయింది. కట్టకి గంట కాటక అయింది. అందరికి ఇష్టమే, కానీ ఎక్కువ ఇష్టం స్వీట్ పొంగల్. చూద్దాం ఉప్పు అది కొద్ది ఉప్పు పట్టింది. పులుపు కూడా ఎక్కువ లేదు, ఇది కరెక్ట్గా ఉంది. గోంగూర అంతే ఉప్పు ఎక్కువ పట్టింది.
స్టాండ్ పెట్టాల్సింది తప్పు చేసా. పక్కన పెట్టి నీళ్ళు పట్టి. ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టారా?
మరి
పెట్టలేదా? ఇక్కడే
ఏంటంటే
ఫ్లిప్కార్ట్ ఆర్డర్.
నేను బుక్ చేసింది ఒకటి వచ్చింది ఫ్లిప్కార్ట్ ఇప్పుడే. ఓపెన్ చేయమా.
ఇక్కడ గోంగూర నోట్ మైపాంగ్లోనే ఫ్లిప్కార్ట్ వాళ్ళు వచ్చారండి.
వచ్చారు. పాపం ఇట్లా ఎవరైనా వస్తే ఎవరైనా ఈ ఎండాకాలం ఎండలకి ఖచ్చితంగా కూలింగ్ వాటర్ ఖచ్చితంగా వేయండి.
ఫ్యాన్ అయ్యమ్మా. మొన్న వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిసి కూర్చొని ఆర్డర్ చేశారండి. నేనైతే లేను. నా చేత కూడా ఆర్డర్ చేపించింది.
మా అమ్మకి తెలీదు.
త్వరలోనే వచ్చి చూపిస్తాను మీకు కూడా.
ఎప్పుడైనా సరే నా డబ్బులు తీయాలి.
కానీ
మా అమ్మమ్మ పెద్దగా ఈదులే అంటే నేను అడగను అమ్మమ్మని. ఎక్కువ శాతం నాన్ని అమ్మనే.
ఎలా
ఎట్టకొట్టుది ఏం కాదు. పాప మా అమ్మమ్మ ఎక్కడి నుంచి తెచ్చి.
అబ్బో ఎంత బాక్స్ అండి.
నచ్చకపోతే రిటర్న్ పెడతానండి.
ముందుగానే ఎందుకు చూడకుండా అంటే అబ్బో
అబ్బో!
ఆహా మామూలు అమ్మాయి కాదండి బాబు, పెట్టింది ఎసురు.
ఇక్కడ ఎక్కువ శాతం నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేస్తా.
అవే బాగుంటున్నాయండి డ్రెస్సులు కానీ ఏవైనా చూస్తున్నా కదా, సూపర్గా ఉందండి. బయటికి చేసుకుంటాను.
కింద పెట్టు,
ఎంత బాగుంది చూడండి. ప్యాంట్లు కొంచెం పెద్దదానిలాగా అనిపిస్తుంది నాకు.
కింద పెట్టు, తిరుగు తిప్పి పెట్టామా? అది చూద్దాం నాకు.
చూడండి, ఇది వచ్చేసి కమ్మలవుతుంది.
నొక్కు.
అబ్బో కమ్మలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, సూపర్ ఉంది. అబ్బో ఇంకా చక్కగా సెట్ అయింది మనకి, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చింది.
అంతే సెట్.
నూనె మాత్రం పోస్తుంటేనే కమ్మని వాసన వస్తుంది.
ఇది చూడండి, గోంగూర అయితే ఉడికింది. చక్కగా నూనె అంతా పైకి తేలింది. తినటమే తరువాయి ఆంధ్రమాత గోంగూర.
శుభ్రంగా అడిగావా? దా. గోంగూరలో ఉప్పు సరిపోయిందా? నీకు నువ్వు ఇష్టమైంది ఎండు చేప వేపుడు గోంగూర.
సూపర్.
అసలు తినకుండా నేనా? తినకున్నా సూపరా?
వాసన.
వాసన.
గరం గరం చాయ్ మసాలీ.
నువ్వు తిను, అది తీసుకో.
సూపర్.
గోంగూర ఉప్పు సరిపోయిందా?
గోంగూర అల్లే లేదు.
ఆ?
కూర అల్లే ఉంది.
కూర రాకుండా కూర ఏంది? గోంగూర కూర అది.
సూపర్.
అంతే, పైకిలే, పైకిలే మా, పైకిలే.
బాగుంది, సూపర్ సూపర్.
మా అబ్బాయి కోడిగుడ్డు అన్న.
చాలా బాగుందండి.
ఏంటి రావట్లేదు? వెనక్కి జరుగుమా. బాగుందా?
సూపర్.
ఉప్పు చేప పట్టించుకో. అసలు అన్నం తింటేందమ్మా.
అబ్బా, ఇంకేం కావాలి?
ఇందా పడింది వాన.
సూపర్.
అదే గోంగూర తీసుకెళ్ళవే. అన్నం తిన్నావా? నువ్వు తింటావుగా.
సుశాంత్ ఎందుకు తింటలే అన్నం? తినమ్మా.
టూ అంటారు. ఉప్పు సరిపోయింది గోంగూరలో? బాగుందా అమ్మ? అమ్మ మేము చేప ముక్క తీసుకోవాలా?
వేసా.
తీసేసింది.
అమ్మమ్మ కన్ను అనుమానాలు, మా కన్ను గురించేమో.
గోంగూర పంట వాడికి. దాంతోనే పెడతా, తర్వాత పెడతా వాడికి. తింటల్లా మా అబ్బాయి గుడ్డు అన్నం.
ఎంత బాగుంది.
బాగుందా? ముక్కు చూడు ఎంత లావుగుంది, ఏం చేప ముక్కు.
ఉప్పు చేప. గోంగూరలో పప్పు చారులో కానీ గోంగూరలో కానీ ఉప్పు చేప ఉంటే భలే బాగుండిద్దండి టేస్ట్.
పెద్దగా.
ఆ టేస్టే వేరుగా ఉండేది.
సౌండ్ ఆగి. మా ఇంటి కాడ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్ ఏమో, అది కూడా ఉండదు. మంచిలు తెచ్చుకోకుండా వచ్చింది బరిగొడ్ల దగ్గరికి. ఫోన్ చేసి ఇప్పుడు నేను తీసుకొచ్చా.
హాయ్ హాయ్.
మంచిలు లేకుండా ఎట్టు వచ్చామా?
నా అక్కడని చెప్పాడు, బర్రె అక్కడుందని చెప్పాడు.
ఇక్కడ వాక్కడ వాక్కడ అంటే ఇది అనుకోలే నువ్వు. నువ్వు పడికొడ్డయి
తెగ మంచినీళ్ళు. ఇంకా ఆడ పిచ్చి బాబాయ్ కాడికి వెళ్దాము, పిచ్చి బాబాయ్ నాకు అడుగుదాం అనుకుంటున్నా, నువ్వు ఫోన్ చేసావు అంతలోకి. వేరే ఆయన నరసింహోళ్ళ నాన్న లేడు, నరసింహోళ్ళ నాన్న చెప్పాడు అనమాట.
ఉంది.
కాంపాటి వెంకటేశ్వర చెప్పాడంట.
ఇదా ఇదా.
రవికి చెప్పండి బర్రె ఏడుందని.
ఇదిగోండి మా బరిగొడ్డు ఇక్కడ కూర్చొని మేపుతుంది.
ఉప్పు దాకా బాగా చల్లగున్నాయి, చల్లగున్నాయమ్మా.
పోయినాయి. విజయశ్రీ ఈ పిల్ల ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. రామ గబక్కన మంచిళ్ళు ఇచ్చొద్దామంటే ఇక వచ్చింది.
చెవులు పీక్కుంటూ వచ్చిందా?
ఎన్ని బరిగొడ్లు చూడండి.
గొర్రెలు గొర్రెలు. ఇటమ్మా బండి వస్తుంది. సుశాంత్
బండి వస్తుంది రామ్మా.
అది అటు వెళ్తుంది.
చెప్పులేరా నీ?
అది అటు వెళ్తుంది.
చల్లగా ఉంది ఈరోజు వాత. మంచిళ్ళు తెచ్చుకోకుండా అట్టొచ్చా? నేను దాపోతే ఇప్పుడు ఏం చేసేవాడివి? ఇప్పుడు నేను దాపోతే ఏం చేసేవాడివి చెప్పు. అందుకే వస్తున్నా మంచిళ్ళు ఆడటానికి.
నిన్ను అడుగుదాం అనుకున్నా.
ఈ జుట్టు నన్ను ఆట ఆడిస్తున్నాడు.
యాడికి పోయింది బాబా బర్రి? యాడికి వెళ్ళిపోయింది బర్రి?
హాయ్.
హోటల్ డబ్బులు కూడా వచ్చినాయి మా. హోటల్ డబ్బులు కూడా వచ్చినాయి.
పప్పు బండి
అదిగో తాగు మంచిళ్ళు.
తాగిన పాపం.
తాగిందిలే తాగు.
నా దగ్గర అందకపోయినా కదా మా అబ్బాయి రెడీ తీసుకుంటానని చెప్పాడమ్మా.
ఇదిగో.
మంచి పెట్టి అది మర్చిపోయా ఇంటికాడ గేట్ కాడ. గేట్ వేస్తా. మరి వెనక పోదామంటే గొర్రె
అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంత
నాకు అలవాటులే.
అలవాటా? ఇదిగో ఫోన్, ఇదిగో ఫోన్, ఇదిగో.
అవునులేమ్మా అన్నాడు.
కాదు.
చాలే పాపం.
తాగు.
వాళ్ళు కావాలి పాపం.
ఏం కాలే, తాగు తాగు.
వాళ్ళు కావద్దు.
తాగు.
గజిబిజిగా ఎందుకు? గజిబిజిగా ఎందుకు?
పడతావు పడతావు.
రేయ్.
ఎన్ని ఆడికి రండి, ఐదింటి.
ఆ కర్ర.
ఐదు ఆరింటి రండి.
మర్చిపోయి మా గేట్ కాడ.
ఆ.
ఆడికి వచ్చిన.